నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో మనం meenarasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉంటాయి. గోచార రీత్యా ఫలితాలు చూసేటప్పుడు డెఫినెట్గా మనం యొక్క జీవితంలో జరిగే దశ, అంతర్దశ నాదుల్ని మైండ్లో పెట్టుకొని చూడాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితంగా మీకు ఏ దశ జరుగుతుంది, ఏ అంతర్దశ జరుగుతుంది, ఈ దశ అంతర్దశ నాదులు ఈ గోచారంలో ఎప్పుడైతే ఈ గ్రహాలు ఒక రాశి నుంచి ఒక రాశికి మారుతాయో ఆ మారినప్పుడు మీ యొక్క జరుగుతున్న దశ అంతర్దశనాదులతో ఏదో ఒక లింకు, అంటే ఆ గ్రహ దృష్టిలు కానీ దాని మీద పడాలి, లేదా వాటితో కలవాలి. అలా అయినప్పుడే ఈ యొక్క గోచారంలో గ్రహాలు మారినప్పుడు మీకు జీవితంలో ఖచ్చితంగా ఫలితాలు అనేవి తెలియబడతాయి. అదర్వైజ్ ఈ గోచారాల గురించి పెద్దగా కంగారు పడాల్సిన పని ఉండదు. ఎందుకంటే meenarasi వారికి ఏలినాడ్స్ అనేది జన్మశనిలోకి వస్తున్నారు. సో జన్మశనిలోకి వచ్చినప్పుడు మనం మామూలు ముఖ్యంగా మూడు గమనిస్తాం. ఒకటి, మీ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా బాడీలో ప్రాబ్లం ఉంటే బయటికి తీసుకొస్తుంది. తర్వాత మీరు మీకు బాగా కుటుంబంతో సా అంటే బాంధ కుటుంబంలో ఎవరైనా సరే పెద్దవాళ్ళకి అనారోగ్యం కలిగే అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు కొంతకాలం ఒంటరితనాన్ని అనుభవించాల్సి వచ్చే పరిస్థితి ఉంటుంది. తర్వాత మీకు సహజంగా మీరు జన్మస్థానం వదిలి దూరంగా వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మీరు ఒంటరితనం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవ్వాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మీరు ప్రయాణాలు, అంటే అలసిపోయే ప్రయాణాలు అనమాట. అదేదో లాభదాయకమైన ప్రయాణాలు కూడా ఉంటాయి కొన్ని, కానీ ఇది కొంచెం ఎలా ఉంటుందంటే మనకి వచ్చేది ఒక లక్ష రూపాయలు అనుకోండి, మనం చేయాల్సింది రెండు లక్షల పని అనమాట. సో అట్లాంటి ఒక సిచ్యువేషన్స్లో మనల్ని క్రియేట్ చేయడం, మన ఓర్పుని టెస్ట్ చేయడం, పేషెన్స్. అసలు ఖచ్చితంగా మీరు పోయిన జన్మలో ఎంత చేశారు ఏంటి అనేది, ఈ జన్మలో ఎంత మాత్రం పేషెన్స్ ఉన్నారనేది ఈ ఏలినాడ్స్ని జన్మశనిలోకి వచ్చినప్పుడే తెలుస్తుంది. అయితే మీకు ఒక రకంగా ఒంటరితనం ఇష్టపడతారు కాబట్టి మీన రాశి వాళ్ళు జనరల్గా కొంచెం ఫారిన్ ల్యాండ్స్లో ఉండేవాళ్ళు వాళ్ళకందరికీ బాగానే ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు. సో మెడిటేషన్ చేసే వాళ్ళకి, దైవ చింతనలో ఉండే వాళ్ళకి, తర్వాత ఈ సాధనలు చేసే వాళ్ళకి, దైవ సాధనలు అంటే కుండలిని సాధన ఇటువంటి వాళ్ళకి ఇది చాలా మంచి సమయమే, ఒక మంచి అవకాశం కూడా. ఆధ్యాత్మికంగా ఎదిగేదానికి మాత్రం ఈ జన్మశని బాగా ఉపయోగపడుతుంది. ప్రాపంచికంగా ఎదిగేదానికి మాత్రం ఇది చాలా స్లోగా ఇస్తుంది అనమాట రిజల్ట్స్. ఒకవేళ మీ జాతకంలో దశాంతర దశానాదులు బాగున్నాయి, బాగా మంచి యోగతారం, నెలకి పది లక్షలు వస్తున్నాయని ఒక కంపెనీ పెట్టున్నారనుకోండి, మీరు స్టిల్ ఆ పది లక్షలు వచ్చేదానికి కూడా చాలా స్లోగా అనమాట. అయితే ఈ స్లో అవుతుంది ప్రాసెస్. జీవితంలో ప్రతిదీ కూడా స్లోగా కనిపిస్తుంది మీకు, ఎందుకు ఇంత స్లో అవుతుంది లైఫ్ అని. సో దాన్ని బట్టి మీరు జన్మశనిలో మూడు ఈ మూడు విషయాలు చూడండి. మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మీకు తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా మీరు ఏదైనా మీరు ఊహించని ఒక పరిణామం అనమాట జరుగుతుంది. ఈ అన్సర్టనిటీని యాక్సెప్ట్ చేసే పరిస్థితి మీ మైండ్లో ఉండి రావాలి.
సో అదొకటి. తర్వాత ప్రయాణాలు, అన్ఎక్స్పెక్టెడ్గా ప్రయాణాలు, వాళ్ళకి బాగలేదంట పోయి చూడాల్సిందే తప్పకుండా అనేటువంటి ప్రయాణాలు, మీరు ఊహించిన ఖర్చులు అవ్వడం, ఇవన్నీ జరుగుతాయి. అట్ ఏ టైం ముగ్గురికి సమాధానాలు చెప్పాలన్నమాట. ఇటు ఇంట్లో వాళ్ళకి బాగలేకపోతే పోయి చూడాలి, ఆఫీస్లో సమాధానం చెప్పాలి, లోన్ లోడు ఒకటే ఫోన్ చేస్తున్నాడు, ఇట్లా అన్ని రకాలుగా ఇరుక్కుంటారు చూసారా. అటువంటి సిచ్యువేషన్స్ కొంతమంది క్రియేట్ అవుతాయి జన్మశనిప్పుడు. అయితే వీటిలన్నింటినీ దాటుకొని జన్మజాతకం బాగుందండి, లగ్నాధిపతి ఉచ్చస్థితిలో ఉన్నాడు, ఖచ్చితంగా ఇతనిలో మంచి గజకేసరి యోగం ఉంది, లేదు మంచి యోగాలు, శని బాగున్నాడు జాతకంలో ఉచ్చస్థితిలో ఉన్నాడంటే వీళ్ళు తట్టుకొని నిలబడతారు, ఖచ్చితంగా బాగా అందరికీ సమాధానం ఇస్తారు, డీల్ చేస్తారు ప్రతి విషయాన్ని ఓర్పుతో. సో అందుకని meenarasi వారికి రాశాధిపతి అయిన గురువు మీ జాతకంలో బలంగా ఉన్నా లేదు అంటే హోప్ఫుల్ కండిషన్స్లో ఉంటారు. మీరు ఎప్పుడు కూడా జీవితంలో ఆశావాద దృక్పథంతోనే ఉంటారు. సో గురువు బాగలేడు, లేదు గురువు రాహుకేతులతో కలుస్తున్నారు అన్నప్పుడు మీ యొక్క ఆలోచన ధోరణిలో ఖచ్చితంగా మార్పు చేర్పులు అనేవి ఈ సంవత్సరం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. అవి మీరు గమనించుకోండి. ఎప్పుడైతే మీ రాశి నుంచి దశమ స్థానమైన ధనుసు రాశిని గురువు తన యొక్క సప్తమ దృష్టితో చూస్తాడో మిథునంలోకి వెళ్ళిన తర్వాత, అంటే మే తర్వాత మిథునంలోకి వెళ్తున్నారు గురు భగవానుడు. శని భగవానుడు మీనంలోకి వచ్చిన తర్వాత ఏప్రిల్లో మీనంలోకి వస్తారు. సో వీళ్ళిద్దరూ కలిసి ఒకే రాశిని చూసినప్పుడు ఆ భావం, ఆ రాశి ఏ భావం అవుతుందో మీ రాశి నుంచి అది మీ పదవ భావం అవుతుంది. మీ లగ్నం నుంచి మీన లగ్నంలో కూడా ఈ ఫలితాలు వర్తిస్తాయి. పదవ భావాన్ని యాక్టివేట్ చేస్తుంది కాబట్టి మీ కెరీర్లో ఉన్నతి, ఖచ్చితంగా గుర్తింపు అనేది మీరు ఏం చేస్తున్నప్పటికీ అనేది ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కెరీర్ నుంచి డౌన్ఫాల్ అవుతారా సార్, మరి కెరీర్ ప్లేస్లో అది ప్లస్సా మైనస్ అవుతుందా, కెరీర్లో ఏదో ఒక జన సొసైటీ తెలుస్తామా అంటే స్టిల్ మళ్ళా మనకి దశాంతర దశానాథులు ఖచ్చితంగా ప్లే చేస్తారు ఈ టైంలో. ఆ రోల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీకు జరుగుతున్న దశ అంతర్దశానాథులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ గురువు ఉన్న ప్లేస్లో అంటే మిథునంలో కానీ, లేదు తులలో కానీ, లేదు కుంభంలో కానీ ఉన్నట్లయితే, లేదు డైరెక్ట్ గురువు చూస్తున్న ధనుసులో ఉన్న మీకు ఈ సంవత్సరం బాగున్నట్టే లెక్క. ఈవెన్ జన్మశని జరుగుతున్నప్పుడు కూడా మీకు మంచి ఆశాజనకమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో శనిదేవుడి యొక్క దృష్టి వృషభంలో ఉంటుంది, కన్యలో ఉంటుంది, ధనుసులో ఉంటుంది. సో అందువల్ల ఈ ప్లేసుల్లో ఏదైనా దశ అంతర్దశానాథులు ఉంటే మీ యొక్క జీవితం కొంచెం స్లో అవుతుంది. స్లో అంటే మీరు ఇప్పుడు ఓర్పు వహించాల్సిన సమయం ఆసన్నమైంది, తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు, ఇది ఖచ్చితంగా చూడండి. సో ఈ రాహుకేతువులు, బేసిక్గా రాహుకేతువులు కూడా చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ఆరో ఇంట్లో ఉంటే మంచి ఫలితాలు ఇస్తారు, పన్నెండో ఇంట్లో ఉంటే దుష్ఫలితాలు ఇస్తారు అనేది మనకు తెలిసిందే. సో ఆరో ఇంట్లో ఉండే కేతు ఏం చేస్తాడు? శత్రు రోగ రుణస్థానాలు. సో మీ అప్పులు తీర్చేసే అవకాశం వచ్చే ఉంది, మీ రోగాలు తగ్గించే అవకాశం ఉంది, మీ శత్రువులు అందరితో అంటే వాళ్ళు వైప్ అవుట్ అయిపోతారనమాట. సో ఏదో ఒక రూపంలో ఈ కేతు అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది ఏంది అని అంటే మీకు జరుగుతున్న దశ అంతర్దశాలను బట్టి అది ఏ విషయంలో మీరు రుణాలు తీరుస్తారా, లేకపోతే శత్రువులను నిర్మూలిస్తారా, లేదా హాస్పిటల్కి వెళ్ళి డబ్బులను తగ్గించుకుంటారా అనేది దశ అంతర్దశలను బట్టి చెప్పవలసి ఉంటుంది. సో ఒకవేళ ఈ రాహుకేతువులు కూడా అంటే ఇప్పుడు పన్నెండో ఇంట్లో రాహు ఉన్నాడు, రాహు మీకు పన్నెండో ఇంట్లో ఉంటే ఏంటి ఇస్తాడు? పాజిటివ్ రిజల్ట్స్ అయితే ఫారిన్ ల్యాండ్స్కి తీసుకెళ్తాడు, లేదు హాస్పిటల్స్ కట్టిస్తాడు, లేదు ఆశ్రమాలను విజిట్ చేపిస్తాడు, లేదు ఎంఎన్సీ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేపిస్తాడు. ఇవన్నీ పాజిటివ్ టర్మ్స్. ఎందుకంటే గురువు యొక్క దృష్టి ఈ రాహు మీద ఉంది కాబట్టి రాహుని కంట్రోల్ చేయొచ్చు తను. కాబట్టి రాహు మహాదశ జరిగే వాళ్ళు డెఫినెట్గా ఈ సంవత్సరం ఫారిన్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. మీకు మంచి యోగం జరిగే అంటే యోగం కలిగే అవకాశాలు ఉన్నాయి రాహు మహాదశ జరిగే వాళ్ళకి. సో ఎటు చూసినా అంటే ఈ రాహు కేతువులు ఉన్న ప్లేసుల్లో రాహుకి కోణస్థితుల్లో కానీ, అంటే ఎట్లా మీకు రాహు ఉన్న ప్లేస్ అంటే కుంభం, కుంభంలో వక్రించిన గ్రహం ఉన్నా, లేదు మిథునంలో కానీ లేదు తులలో కానీ వక్రించిన గ్రహాలుండి ఆ దశ అంతర్దశలు జరుగుతుంటే మీకు మేలే జరుగుతుంది, పెద్ద ఇబ్బందులు పడాల్సిన పని ఏం లేదు. సో కేతు ఉన్న ప్లేస్లో కూడా అంతే, కేతు మహాదశ జరుగుతుంది, మీకు అక్కడ వక్రించిన గ్రహం ఉందనుకోండి డెఫినెట్గా అది మంచి మేలు చేసే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా మీకు చూడవలసి ఉంటుంది. ఏది కూడా దశాంతర్దశల్ని మిక్స్ చేసి గోచారం గ్రహాలతో మనం ఫలితాలు ఇవ్వవలసి ఉంటుంది. ఈ మీకు ఎట్టి పరిస్థితుల్లో jatakam చెప్పేటప్పుడు ఫైనల్ predictions అన్నీ కూడా ఈ గోచారం బట్టే ఇస్తారు. అంటే ఈ యోగం ఉంది, యోగాన్ని అనుభవించే పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే ఈ డెలివరీ బాయ్స్ అంటారనమాట ఈ గోచార గ్రహాల్ని. సో ఇవి ఇవి లేనిదే అక్కడ ట్రిగ్గరింగ్ అవ్వదనమాట యోగం. సో అది దశ అంతర్దశనాలతో లింకప్ అవ్వాలి, ఇవి ఇప్పుడు కంప్లీట్ అవుద్ది jatakam చెప్పడం అనేది. సో ఇట్లా మీన రాశి వారికి ఏంటంటే ఈ సంవత్సరం డెఫినెట్గా నేను చెప్పినట్టు అంటే మామూలుగా మీన రాశి వాళ్ళకి ఏదైనా నెగిటివ్ రిజల్ట్స్ వచ్చే పని అయితే ఎటువంటి పరిహారాలు పాటించాలంటే మీన రాశి అంటే డొనేషన్ ప్లేసే. సో హండ్రెడ్ పర్సెంట్ డొనేషన్స్ చేయాల్సిందే. అన్నదానం చేయండి, లేదు అని అంటే ఏదైనా ఒక ఆశ్రమానికి వెళ్ళి అక్కడ సేవ, ఉచిత సేవ అంటారు కదా, సో అలాంటిది కూడా చేయండి. అది దేవాలయాలు శుద్ధం చేయడంలో కావచ్చు, ఆశ్రమాలని శుద్ధం చేయడంలో కావచ్చు, ఏదో ఒక రూపంలో మీరు ఆ దైవ సేవ అనేది చేయాలి. నిస్వార్థత అంటే ఖచ్చితంగా దాని నుంచి నెక్స్ట్ ఏదో లాభాపేక్ష వస్తుందనేది ఊహించకుండా మనం చేయాలి. అది meenarasi లక్షణం జనరల్గానే. సో ఇటువంటి హెల్ప్ మీరు చేయగలిగితే meenarasi వారికి ఈ సంవత్సరం డెఫినెట్గా చాలా మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. సో బేసిక్గా నేను ఈ శని చంద్రుడి మీదకి వచ్చినప్పుడు చాలామందిని గమనించింది ఏంటంటే ప్రయాణాలు ఎక్కువ చేసే వాళ్ళకి పెద్దగా అంటే ప్రయాణాలు ఎక్కువ అవుతాయి ఆటోమేటిక్గా, లేదు ఇంట్లోనే కూర్చుంటే మాత్రం ఇబ్బందులు పడతారు ఆరోగ్యరీత్యా. ఏదో ఒకటి వాకింగ్ చేయడమో లేకపోతే డెఫినెట్గా మనం ఒక యాక్టివిటీస్లో ఉండడం, ఫుల్ బిజీగా మెంటల్ యాక్టివిటీ ఉండాలి, లేదు ఫిజికల్ యాక్టివిటీ ఖచ్చితంగా ఉండాలి. చంద్రుడు అంటే ప్రయాణాల కారకుడు. సో అందువల్ల ఏంటంటే ప్రయాణాలు అనేది హండ్రెడ్ పర్సెంట్. ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళు కొంతమందికి బాగా కలిసి వస్తుంది కూడా. అది మీ జాతకంలో యోగకారక దశ జరుగుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ బిజినెస్లో బాగా షైన్ అవుతారు.
సో చాలా ఉన్నాయి, ఎక్స్ప్లోర్ చేయొచ్చు, బట్ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. సో బేసిక్గా మీన రాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో చేయడం జరిగింది. నమస్కారం అండి, మీ రాజేష్.